ప్రస్తుతం సమాజంలో పిల్లలపై కూడా ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఆడ మగ అనే తేడా లేకుండా పిల్లలపై కూడా కొంతమంది నీచులు లైంగిక దాడి చేస్తున్నారు. దీనిపై singer chinmayi సోషల్ మీడియాలో గట్టిగానే పోరాటం చేస్తుంది. అయితే ఇటీవల తన భర్త రాహుల్ రవీంద్రన్ బిడ్డకి మధ్య జరిగిన ఓ ఇన్సిడెంట్ గురించి చిన్మయి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం పెద్ద దుమారం రేపింది. దీంతో చిన్మయిపై చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. తండ్రి కూతుళ్ల బంధాన్ని కూడా ఇంత నీచంగా చూస్తావా అంటూ చిన్మయిపై ఫైర్ అవుతున్నారు. మరోవైపు చిన్మయి మాత్రం తన వాదనను బలంగా వినిపిస్తూ పలువురు బాధితుల పోస్టులను షేర్ చేస్తున్నారు. ఇక తాజాగా ఈ వివాదంపై ప్రముఖ సైకియాట్రిస్ట్ మిర్యాల శ్రీకాంత్ తన అభిప్రాయాన్ని, విశ్లేషణను సోషల్ మీడియాలో షేర్ చేశారు. చిరాకుగా ఉన్నప్పుడు నో స్పర్శ, దీనిపై గత వారం రోజులుగా జరుగుతున్న దుమారం నేను చూస్తున్నాను. పిల్లల శారీరక మానసిక వికాసానికి కరాచలనం, కౌగిలింతలు, మర్దన, స్పర్శతో కూడిన ఆటలు, కబడ్డీ వంటి కితకితలు, అభినందనలతో కూడిన వీపు చరచటం ఇవన్నీ అవసరం. అవి తప్పు కూడా కాదు. అయితే పిల్లలు కొన్నిసార్లు కొన్ని రకాల స్పర్శలని వద్దనుకుంటారు. దాన్ని తల తిప్పడం ద్వారా, చేత్తో తొయ్యడం ద్వారా, వద్దని చెప్పడం ద్వారా తెలియజేస్తారు. దానిని మనం గౌరవించాలి. కానీ అలా అని అది ఎప్పటికీ ఇష్టం కాదని కాదు, మళ్ళీ ప్రయత్నించొచ్చు. ఇక పిల్లలకి పళ్ళు తోమడం, స్నానం చేయడం, బట్టలు మార్చడం వంటివి వాళ్ళు వద్దన్నా చేస్తాం. కానీ అవి చేసే ముందు నేనేది చేస్తున్నానని చెప్పడం, సబ్బు వాళ్ళనే రాసుకోమనడం, బట్టలు ఎంచుకోమనడం ద్వారా వాళ్ళకి ఆసక్తిగా కలిగించవచ్చు. కానీ కొన్నిసార్లు పిల్లలు బాగా చిరాకుగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏ పనికి బలవంతం చేయకూడదు. ఒక రెండు నిమిషాలు ఆగి వాళ్ళు కుదట పడ్డాక ప్రయత్నించవచ్చు అంటూ శ్రీకాంత్ చెప్పారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పిల్లలకి ముందుగానే మూడేళ్ల వయసులో ఉన్నప్పుడే ఎక్కడెక్కడ ముట్టుకోకూడదని ప్రదేశాలు అన్నది ఒక బొమ్మ ద్వారా చెప్పొచ్చు. పెదాలపై ముద్దు, ఛాతి పిరుదులు, తొడలి లోపల భాగం, జననేంద్రియాలు ముట్టడం నిషేధమని ముందుగానే చెప్పాలి. స్నానం చేసేటప్పుడు, శుభ్రపరిచేటప్పుడు, వైద్యుడు పరీక్షించేటప్పుడు తప్ప ఇంకెప్పుడు ఏ సందర్భాలలో కూడా అక్కడ ముట్టాల్సిన అవసరం లేదని, ముఖ్యంగా ఆట పట్టించడానికి అన్నట్లుగా తల్లిదండ్రులే కాదు ఇంకెవరు కూడా జననేంద్రియాలు ముట్టకూడదు. అపరిచితుల ఒడిలో కూర్చోబెట్టడం, వాళ్ళు బుగ్గలు గిల్లటం, భుజాలు పిసకడం వంటివి మంచిది కావు అంటూ క్లారిటీ ఇచ్చారు. ఇవి అవసరం. గుర్రం పండు ఎక్కించడం, ఛాతి మీద పడుకోబెట్టడం, ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం, చంకన ఎత్తుకోవడం, ప్రేమతో దగ్గరికి తీసుకొని కౌగిలించుకోవడం ఇలాంటివన్నీ పిల్లలతో మన బంధాన్ని బలపరిచి వాళ్ళకి భద్రత భావాన్ని, ప్రేమ మీద నమ్మకాన్ని, అలాగే వాళ్ళు అశాంతితో ఉన్నప్పుడు మన దగ్గర సాంత్వన దొరుకుతుందన్న భావనని కలుగజేస్తాయి. ఇకపోతే ఈ స్పర్శని మనం ఖచ్చితంగా గిరిగీసి ఇది మంచిది, ఇది కాదు అని చెప్పలేం. అది ఒక సంస్కృతి కాలమన పరిస్థితులని బట్టే కాకుండా స్పర్శ వెనుక ఉన్న ఉద్దేశాన్ని బట్టి కూడా ఉంటుంది. ఉదాహరణకి పెద్దవాళ్ళు ఆప్యాయతతో బుగ్గలు గిల్లటం, చెవులు లాగడం మన దేశంలో చాలా సాధారణ విషయం. కొందరు పిల్లలు వాటిని ఆస్వాదిస్తారు, కొందరు చిరాకు పడతారు. పిల్లలని బట్టి నడుచుకోవాలి. అయితే కొందరు అసూయ, కామం కలుగజేయడం వంటి ఉద్దేశంతో పిల్లల్ని తాకుతూ ఉంటారు. దీన్ని తల్లిదండ్రులు వెంటనే గమనించి పిల్లల్ని దూరంగా జరిపి వాళ్ల ముందే ఆ విధంగా ముట్టుకునే వాళ్ళని వారించాలి. తద్వారా వాళ్ళు మిగతా పిల్లలకి అలా చేయడం మానేస్తారు. రెండవది, మీ పిల్లలకు నన్ను రక్షించడానికి మా అమ్మ నాన్న ఉన్నారు, నాకు నచ్చకపోతే ఇలా ప్రశ్నించవచ్చు. అలాగే ఈ స్పర్శ దాని వెనుక ఉన్న ఉద్దేశం అది ఎవరు చేసినా మంచిది కాదు అని తెలుసుకుంటారు. ఇక్కడ పిల్లలకి లింగభేదం లేదు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకే నియామకాలు అంటూ శ్రీకాంత్ అన్నారు. అందరికీ బాల్యం ఒకేలా ఉండదు. మానసిక వైద్యుడిగా నేను ఎంతో మందికి వైద్యం చేయగా నేను గమనించిన కొన్ని విషయాలు, కొందరి ఆందోళన ఉన్న వ్యక్తులని వాళ్ళ బాల్యం గురించి ప్రశ్నిస్తే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని ప్రేమించి వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చినప్పటికీ వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రేమతో కూడిన స్పర్శ లేదా అభినందనలు ఇవ్వలేదు. కొందరిని వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు కౌగిలించుకోలేదు. ఇకపోతే నాణానికి మరోవైపు ఎంతో మంది ఆడవాళ్లు, కొందరు మగవాళ్ళు, కుటుంబ సభ్యులు, పక్కింట వాళ్ళు లేదా అపరిచితుల చేతిలో చిన్నప్పుడు లైంగిక దాడికి గురైన వారున్నారు. ఇది తగని స్పర్శ నుంచి రోజుల తరబడి అత్యాచారానికి గురైన వాళ్ళు. వీళ్ళు ఎటువంటి మానసిక గాయాల వలన మానవ బంధాలపై పూర్తి నమ్మకాన్ని కోల్పోయి కొత్త మానవ సంబంధాన్ని ఏర్పరచుకునేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే పైన చెప్పిన ఇరువురు కూడా సాన్నిహిత్యం ఏర్పరచడంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో ఒక విషయం ఏమిటంటే, పూర్తి ఆహ్లాదకరమైన ప్రేమపూర్వక వాతావరణంలో పెరిగిన కొంతమంది బాల్యంలో లైంగిక దాడికి గురైన వాళ్ళు ఆందోళనని అర్థం చేసుకోలేరు. అది సహజం. ఇది అనవసర వాదనకి దారితీస్తుంది. దురదృష్టవశాత్తు అందరి బాల్యం ఆనందదాయకం కాదు. ప్రమాదం ఎల్లవేళలా పొంచి ఉంటుంది. అది కుటుంబ సభ్యులు, చుట్టాలు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు, బడిలో పనిచేసే వాళ్ళు, అపరిచితులు, ఇలా ఎవరైనా. కాబట్టి పిల్లలని మనం రక్షించడమే కాకుండా వాళ్ళని వాళ్ళు హానికి దూరంగా ఉండే శిక్షణ ఇవ్వాలి అంటూ విలువైన సూచనలు చేశారు శ్రీకాంత్.